హాయ్ హలో అందరికీ. ఈ వీడియోలో సండే స్పెషల్స్ veg pulao, అలాగే ఎమ్మీగా టేస్టీగా జ్యూసీగా ఉండే చికెన్ కర్రీ చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా కానీ ఫస్ట్ టైం చేసినా కూడా, అలాగే బ్యాచిలర్స్ అయినా కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా మన వీడియోస్ అయితే ఉంటాయి. తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ మీద ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ కూడా ప్రెస్ చేస్తే మన కొత్త వీడియో పెట్టగానే మన ఛానల్లో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మీరు వెంటనే వీడియోని చూడొచ్చు. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. veg pulav అయితే అదిరిపోయింది. ఇంట్లో అందరు కూడా వావ్ అన్నారు, చాలా టేస్టీగా ఉంది. దానికి ముందుగా మనం అయితే చికెన్ కర్రీ చేసుకోవడానికి ఇలా బాండీ పెట్టుకున్నాను. పెట్టుకుని దానిలోకి ఇలా హోల్ గరం మసాలా వేసుకోవాలండి. స్టార్ ఫ్లవరు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే ఒక మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఇవి చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకున్నాను. అలాగే తర్వాత దానిలో పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా మన చక్కగా పర్ఫెక్ట్ టేస్ట్తో రావాలంటే మన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి మసాలాలతోటి మంచిగా చేశాను. దానిలోకి ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి చిన్న చిన్నగా. కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు వేసుకోండి. ముందుగానే మనం పసుపు అవి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం మెంతిపిండి కొంచెం ఒక చిన్న స్పూన్ తోటి అయితే ఒక అర స్పూన్ వేసాను. 1 kg చికెన్కి ఈ క్వాంటిటీస్ అండి. ఇవన్నీ కూడా చక్కగా ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గే వరకు మగ్గించుకుని తర్వాత దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకున్నాను. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఎప్పుడైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగకపోతే మంచి టేస్ట్ అనేది రాదు. తర్వాత ఒక టమాటా కట్ చేసుకుని వేసేసుకోవాలి. చూడండి, టమాటా కూడా పూర్తిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. దానిలోకి మ్యారినేట్ చేసానండి. ఉప్పు, కారం, పసుపు, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసి మ్యారినేట్ చేసి పెట్టాను. 1 అవర్ అయిందండి మ్యారినేట్ చేసి. ఇప్పుడు ఇలా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోగానే దీనిలోకి వేసేసుకుని చికెన్ చక్క బాగా కలుపుకుంటూ వేయించుకోండి. చికెన్లో వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటేనే టేస్టీగా ఉంటుందండి చికెను. చూడండి, అలా మూత పెట్టేసుకుని పక్కన స్టవ్ మీదకి మార్చేసుకున్నాను. అది మగ్గేలోపు మనం వెజ్ పులావ్కి రెడీ చేసేసుకుందాం. veg pulav చేసేద్దాం. ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. గిన్నె పెట్టుకుని దానిలోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ బిర్యానీలోకి నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. తప్పకుండా కొంచెం వేసుకోండి. ఎప్పుడైనా ఒకసారి తింటే ఏం కాదు. నెయ్యి కూడా చాలా మంచిదండి హెల్త్కి. నెయ్యి వాడుతూ ఉండాలి. చూడండి, ఆయిల్ వేడెక్కే వరకు కూడా మనం ఇలా వేడి ఎక్కే వరకు ఉండాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మాత్రమే మనం తాలింపు అనేది వేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఆయిల్ వేడెక్కకుండా తాలింపు గింజలు వేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. చూడండి, అన్ని హోల్ గరం మసాలా వేసుకోవాలండి బిర్యానీకి సంబంధించినవన్నీ. దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, ఇలాచీ, జాపత్రి, బిర్యానీ ఆకు, షాజీరా, అలాగే చిన్న జాజికాయ ముక్క వేసుకుని ఒకసారి అట్లా వేడెక్కగానే పచ్చిమిర్చి, జీడిపప్పు వేసేసుకోవాలి. వేసేసుకుని చక్కగా వేయించుకున్నాను. సండే అయితే నేను చాలా ఎంజాయ్ చేస్తూ వంట చేశానండి. చాలా బాగా వచ్చినాయి రెండు కూడా, ఇంట్లో అందరికి కూడా బాగా నచ్చాయి. తర్వాత దీనిలోకి ఉల్లిపాయ ముక్కలు, ఆలుగడ్డ ఒకటి కట్ చేసి వేసుకున్నాను, క్యారెట్ వేసుకున్నాను, ఒక 2 ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి. 3/4 కేజీ రైస్కి నేను ఈ క్వాంటిటీ చెప్తున్నాను. ఇవన్నీ కూడా చక్కగా బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. కొంచెం ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత దానిలోకి ఒక 2 టమాటాలు కట్ చేసుకుని వేసుకున్నాను. చూడండి ఎంత టేస్టీగా వచ్చిందంటే అసలు చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. చాలా ఎమ్మీగా ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుందండి. మన వీడియోస్ అన్నీ కూడా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే విధంగా ఉంటాయి. కొంచెం ఉప్పు వేసేసుకుని ముక్కలన్నీ కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకుని మగ్గించుకుని తర్వాత దానిలోకి ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. తర్వాత దానిలోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసాను. కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. పక్కనైతే మనం వేడి నీళ్ళు మన రైస్కి తగినంత ఎన్నైతే వేసుకుంటామో రైసు దానికి డబల్ వాటర్ అయితే కాగబెట్టుకోవాలి. దీనిలోకి నేను కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా వేసాను. వేసేసి ఇవన్నీ కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి. చూడండి ఇలా బాగా చక్కగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇవన్నీ మసాలాలన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత దానిలోకి మనం పక్కన కాగబెట్టుకున్నటువంటి వేడి నీళ్ళు పోసేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు మనం వాటర్ పోసుకోవాలి. బాస్మతి రైస్ అయితే కనుక ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే సరిపోతుంది. ఇలా విడిగా వండుకుంటే కనుక ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసుకోవాలి. మనం కుక్కర్లో పెట్టుకునేటట్టయితే 1.5 అయితే సరిపోతుంది. చూడండి వాటర్ అంతా కూడా బాగా మసిలేటట్టు మరగబెట్టుకోవాలి. కొంచెం మరిగితేనే ఫ్లేవర్స్ అన్నీ బాగా కలుస్తాయి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. తర్వాత మనం పక్కన బాస్మతి రైస్ అనేది కడుక్కుని ఒక అరగంట పాటు అలా నానబెట్టుకోవాలండి. ఆ నానిన బాస్మతి రైస్ని ఈ ఎసరు మరుగుతున్నప్పుడు వేసేసుకున్నాను. వేసేసుకుని చక్క మూత పెట్టేశాను. ఇవన్నీ కూడా చక్కగా బాగా ఇలా ఉడుకుతున్నప్పుడు మూత తీసుకుని కొంచెం వాటర్ అంతా కూడా లోపలికి వెళ్ళే వరకు ఉడికించుకోవాలి. ఈ రైస్ పక్కన షిఫ్ట్ చేసేసుకుని ఇప్పుడైతే కర్రీ పెట్టేసుకున్నానండి. ఇటు పక్కన మీకు అవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపు మనం కర్రీ మొత్తం మసాలాలు అన్నీ యాడ్ చేసుకున్నాము. చికెన్ అయితే బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి కొంచెం అయితే బటర్ వేసాను. బటర్ వేసుకొని తగినంత కారము, తగినంత ఉప్పు అన్నీ వేసుకోవాలి. నేను చికెన్లో కూడా కొంచెం బటర్ వేసానండి, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఉప్పు కారం అయితే వేసుకోవాలి సరిపడా. ఎక్కువ తక్కువ కాకుండా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. కారం ఎక్కువైనా కూడా టేస్ట్ అంత న్యాచురల్ టేస్ట్ అనేది రాదు.
చూడండి, ఈ విధంగా బాగా కలుపుకుని వేయించుకున్నాను. తర్వాత దానిలోకి చికెన్ మసాలా అయితే వేస్తున్నానండి. ఇంట్లో హోమ్ మేడ్ చికెన్ మసాలా అండి, బయట తెచ్చింది కాదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ మసాలా వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూసి మీరు ట్రై చేయండి. చాలా బాగా వస్తుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఆ చికెన్ మసాలా వేసి చికెన్ కర్రీ చేసి చూడండి, డెఫినెట్గా పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత దీనిలోకి ముక్కలు మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని ఒక పావు గంట 20 నిమిషాల వరకు మనం ఉడికించుకుంటే చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. దానిలో కొంచెం కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. మీరు ఆప్షనల్ అండి, మీరు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. వేసుకుంటే అయితే టేస్ట్ బాగుంటుంది డిఫరెంట్గా. చూడండి, ఇలా మొత్తం కూడా వాటర్ అంతా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత దానిలో కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర పుదీనా వేసుకుంటే ఫ్లేవర్స్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా కూడా బాగా కలిసే వరకు కలుపుకోండి. కరివేపాకు కొంచెం వేసుకుని బాగా మొత్తం కలిసే వరకు కలుపుకోండి. ఇలా లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. కరివేపాకు కూడా నాన్ వెజ్లో చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, బాగా ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోండి. ఎంతో టేస్టీగా గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ. అలాగే పొడి పొడిలాడుతూ మంచిగా బాస్మతి రైస్ చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. ఇంత పొడి పొడిలాడుతూ రావాలంటే కనుక మన ప్రాసెస్ అంతా ఫాలో అవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్టీగా ఎమ్మీగా జ్యూసీ జ్యూసీ చికెన్ పొడి పొడిలాడుతూ ఉండే బాగా veg pulav రెడీ అండి. బాస్మతి రైస్తో చేశాను, చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ ఫ్రెండ్స్ చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. వాళ్ళు చాలా ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మన రెసిపీస్ ఎలా ఉన్నాయో మీకే తెలుస్తుంది. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.